ఈ పరాయి ఆధారణ తగ్గిపోవాలి. అదే యాచన దరిద్రత అంటే అర్థం. అది ఈ యాచన దరిద్రత, ఈ గొడవలు అవి వదిలేయాలి అక్కడికి. అంతేకాదు జార చోర దరిద్రత. ఎంత అందమైన భార్య ఉంటుందో, సుఖంగా సంసారం ఉంటుంది, ఎక్కడో ఎవరితోనో చూస్తాడు, పని లేక దాని వెనకాల పడతాడు. అబ్బే పొరపాటైందిరా ఆవిడ చేసుకోవాల్సింది, ఆ చేసుకున్న వాడిని అడుగు తెలుస్తుంది వాడు ఎన్ని పడుతున్నాడు. ఒకసారి వాడు ముద్దు దగ్గర మేకెట్టు, నేను చస్తున్నాను నీకెందుకంటాడు. ఈ మధ్య ఇదివరకు ఇది మగవాళ్ళకి చెప్పేవాడు, ఇప్పుడు ఆడాళ్ళకి కూడా చెప్పాల్సి వస్తుంది. నమశివాయ. ప్రియుడితో ఒప్పందం, సుపారి, భర్తను లేపేయి. ఎందుకని ఈవిడవడో చూసింది ఎక్కడో సినిమా హాల్లో, వాడు నచ్చేసాడు. మొగుడు పనికి మళ్ళీ వాడి కింద కనపడ్డాడు. రాజుని చూసిన కళ్ళతో మొగుడు చూస్తే మొత్త బుద్ధి అయిందని, రాజుని చూడకుండా ఉంటే బాగానే ఉండేది. మరి ఇదే మనకి జార సోర అంటే. ఇప్పుడు అంత మొత్తం ఆడమగ అందరూ తయారయ్యారు. ఇక్కడ ఎక్కడ చూసినా అక్రమ సంబంధాలే. రోజు పేపర్లో ఇవే హత్యలు, వీటి గురించే హత్య. చోర అక్కడి నుంచి దొంగ.